Hi friends, welcome to Star Vtv. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను Bhoochakra gadda గురించి అయితే తెలుసుకుందామండి. సో ఎక్కడ మట్టికి వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. అలాగే ముందుగా ఎవరైనా మన ఛానల్ని కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల ముందు ముందు నేను పెట్టే లేటెస్ట్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Bhoochakra gadda. Bhoochakra gadda ఒక స్తంభం లాంటి దుంప. దీనినే వాడక భాషలో మాగడ్డ అని కూడా పిలుస్తారు. కేవలం నల్లమల్ల అడవి ప్రాంతంలో మాత్రమే, అది కూడా ఇటు శ్రీశైలం నుంచి గిద్దలూరు వరకు ఉన్న ప్రాంతంలో మాత్రమే ఈ Bhoochakra gadda దొరుకుతుంది. ఈ దుంపకి చెంచులకు అవినాభావ సంబంధం ఉంది. ఈ భూచక్రగడ్డని Chenchulu అదృష్టానికి గుర్తుగా భావిస్తారు. ఒక గడ్డ దొరికితే కనీసం కుటుంబం అంతా నెల రోజులు బతికే ఆదాయాన్ని ఇస్తుంది. కనుక దీనిని లక్ష్మీగడ్డ అని లేదా లచ్చిగడ్డ అని పిలుస్తారు. Narasimhaswamy ని ఆరాధించే Chenchulu భూచక్రగడ్డని Narasimhaswamy ప్రసాదంగా కూడా భావిస్తుంటారు. ఉత్సవాల సమయంలో అమ్మేటప్పుడు దీన్ని గడ్డ ప్రసాదం అని అంటారు. Bhoochakra gadda మీటర్ నుంచి 20 మీటర్ల పొడవు దాకా, అలాగే భూమిలో 10-12 అడుగుల లోతును పెరుగుతుంది. Bhoochakra gadda దొరికే అవకాశం ఉండే ప్రాంతంలో ఒక విధమైన మత్తులాంటి వాసన వస్తుంది. ఈ వాసనను పసిగట్టిన Chenchulu ఈ గడ్డ కోసం వేట మొదలు పెడతారు. గడ్డ ఇక్కడే ఉంటుందని ఖచ్చితంగా అంచనా వేసిన తర్వాతే సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి గడ్డ తవ్వడం మొదలు పెడతారు. ఇలా గడ్డ తవ్వే సమయంలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఈ గడ్డని సమానంగా పంచుకుంటారు. అలాగే ఈ గడ్డ మోయిన చివర్లో ఇంకా మొదల్లో వీటిని తీసుకుని భూమిలో పాతి పెడతారు. ఇది మొలకెత్తదు, కానీ వారి ఆచారంలో భాగంగా ఇలా చేస్తారు. Bhoochakra gadda ఎంత సన్నటి లేయర్గా ఉంటే అంత రుచిగా ఉంటుంది. అలాగే ఇది తీపిగా ఉండదని దీనిపైన పంచదార చల్లి అమ్ముతూ ఉంటారు. కానీ పంచదార లేకుండా తింటేనే చాలా మంచిది. Bhoochakra gadda తినడం వల్ల శరీరంలోని వేడిని తగ్గిస్తుంది. అలాగే రక్తంలోని షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. ఈ దుంపలను పూర్తిగా ఎవరికీ అమ్మరు. ఇవాల్టికి కూడా గిద్దలూరు, నంద్యాల, శ్రీశైలం, కర్నూలు, అహోబిలం ప్రాంతాల్లో Chenchulu మాత్రమే అమ్ముతూ ఉంటారు. అయితే ఇప్పుడిప్పుడే గుంటూరు, హైదరాబాద్ ప్రాంతాల్లో వ్యాపారాలు మొదలుపెట్టారు. విన్నారు కదా ఫ్రెండ్స్, Bhoochakra gadda గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ స్నేహితులకి కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ని Subscribe చేసి పక్కనే ఉన్న గంట సింబల్ ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.